జోహార్ కాటన్ దొర, జోహార్ కాటన్ దొర, జోహార్ కాటన్ దొర, జోహార్ కాటన్ దొర,
కాటన్ దొర, కాటన్ దొర, కాటన్ దొర, జోహార్ కాటన్ దొర, జోహార్ కాటన్ దొర, జోహార్ కాటన్ దొర, కాటన్ దొర, కాటన్ దొర, జోహార్ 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 కాటన్ దొర,
జోహార్ కాటన్ దొర, జోహార్ కాటన్ దొర, జోహార్ కాటన్ దొర, జోహార్ కాటన్ దొర, జోహార్ కాటన్ దొర, జోహార్ కాటన్ దొర, జోహార్ కాటన్ దొర, జోహార్ కాటన్ దొర, జోహార్ కాటన్ దొర, జోహార్ కాటన్ దొర, జోహార్ కాటన్ దొర, జోహార్ కాటన్ దొర, జోహార్ కాటన్ దొర, జోహార్ కాటన్ దొర, జోహార్ కాటన్ దొర, జోహార్ కాటన్ దొర, జోహార్ కాటన్ దొర, జోహార్ కాటన్ దొర, జోహార్ కాటన్ దొర, జోహార్ కాటన్ దొర, జోహార్ కాటన్ దొర, జోహార్ కాటన్ దొర, జోహార్ కాటన్ దొర.
డెల్టా ప్రాంత ప్రజల అన్నదాత, డెల్టా ప్రాంత ప్రజలు, రైతులు దైవంగా భావించే వ్యక్తి దివంగత స్వర్గీయ సర్ ఆర్థర్ కాటన్. ఆంగ్లేయ అధికారిగా మన దేశానికి వచ్చి మన డెల్టా ప్రాంతంలో ధవళేశ్వరం వద్ద ఆనకట్టను నిర్మించి బీడు భూములను పంట భూములుగా మారడానికి కారకుడైన వ్యక్తి సర్ ఆర్థర్ కాటన్. తన ముందు చూపుతో ధవళేశ్వరం వద్ద ఆనకట్ట నిర్మించి కాలువలను ఏర్పాటు చేసి సుమారు ఎనిమిది లక్షల ఎకరాలను పంట భూములుగా మార్చి ఈ ప్రాంతంలోనే కాకుండా దేశంలో అనేక ప్రాంతాలకి ఆహార కొరత తీర్చిన మహోన్నతమైన వ్యక్తి సర్ ఆర్థర్ కాటన్. అటువంటి మహనీయుడు మన మధ్య లేకపోయినా ఆయనని స్మరించుకోవడం మన నైతిక బాధ్యత. మనకి కనిపించిన దైవం సర్ ఆర్థర్ కాటన్. అటువంటి వ్యక్తిని స్మరించుకోవడం అనేది మన అందరి బాధ్యతగా భావించి ఈ రోజున ఈ రామవరం గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తల ఆధ్వర్యంలో కాటన్ వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది.